ప్రైజ్ లార్డ్. దేవుని నామానికి స్తోత్రములు. యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్ఠ నామంలో మీ అందరికీ ప్రభుపేట వందనాలు. దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నానండి. ఈరోజు ధ్యానాంశంగా లేఖన భాగంలో నుంచి ఒక మాటను చదువుకుందాం. కీర్తన భాగము 32వ కీర్తన 8వ చరణం అండి. నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గము నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. దేవునికి స్తోత్రం. ఈ యొక్క వాక్యంలో మన ధ్యానాంశము దేవాది దేవుడు మనకు ఆలోచన అనుగ్రహిస్తాడు అని చెప్పి. అందుకని యెషయా గ్రంథంలో మనం చూసినట్లయితే ఆయనకు 5 పేర్లు ఉండడాన్ని మనం చూస్తున్నాం. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడవు తండ్రి, బలవంతుడైన దేవుడు, సమాధానకర్తయగు అధిపతి అని చెప్పి లేఖన భాగంలో మనము చూస్తున్నాం. రెండవ మాటగా ఏముందండి? ఆలోచన కర్త. ఈ లోకంలో ఇంగ్లీష్లో ఆ వర్డ్ను మనం చూసినట్లయితే కౌన్సిలర్ అనని పిలుస్తూ ఉంటారు. అందుకనే చాలామంది ఈ లోకంలో వచ్చేటటువంటి ఒత్తిడిని బట్టి, మరి ముఖ్యంగా యవ్వన బిడ్డల ఒత్తిడిని తట్టుకోలేక అనేక రకాలైనటువంటి కౌన్సిలర్స్ దగ్గరకు వెళ్ళడాన్ని, లేకపోతే సైకియాట్రిస్టుల దగ్గరికి వెళ్ళడాన్ని మనము చూడగలుగుతూ ఉంటాం. అయితే ఈ లోకంలో వ్యక్తులు కొంతవరకే వారికి ఊహకు అందింది, లేకపోతే వారి జ్ఞానానికి తెలిసినంత మట్టుకే కౌన్సిలింగ్ చేయవచ్చేమో. కానీ దేవాది దేవుడైతే మనము ఈ లోకమందు మన జీవిత పర్యంతరము కూడా మనకు మేలుకరమైనటువంటి ఆలోచన మనకు చెప్తాడు. మన మీద దృష్టి ఉంచి మరీ చెప్తాడంటండి. లోకంలో ఒక వ్యక్తి దగ్గరికి కౌన్సిలింగ్కి వెళ్ళామనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు? డబ్బులు తీసుకుని వారి జీవనోపాధి, లేకపోతే వారి ఉద్యోగము, వారి వృత్తిని బట్టి వారు చెప్పుకుంటూ వస్తూ ఉంటారు. కానీ దేవాది దేవుడైతే మనల్ని ప్రేమించి మన మీద తన యొక్క దృష్టిని ఉంచి మనల్ని నడిపిస్తూ తన యొక్క ఆలోచన చెప్తారు అని చెప్పి లేఖన భాగంలో మనకు అర్థమవుతుంది. ఉదాహరణకు మనం చూస్తే ఏ ఏ విషయాల్లో ఈ లోకంలో సహజంగా మనుషులు ఒత్తిడికి గురవుతారంటే, చిన్న బిడ్డలు మనం చూస్తుంటే మార్కులు తక్కువగా వచ్చింది, ఆ వ్యక్తి కన్నా, నా ఫ్రెండ్ కన్నా నేను బాగా చదివాను, కానీ ఒక మార్కు 2 మార్కుల్లో కూడా తక్కువ వచ్చిన వారిని చూసు కృంగిపోయి కొంతమంది ఆత్మహత్య చేసుకున్నారు అనేటటువంటి విషయాన్ని మనం న్యూస్లో చూస్తూ వస్తూ ఉంటాం కదండి. ఆ ఒత్తిడిని తట్టుకోవాలి అంటే నేను ఫస్ట్ రావాలనుకున్నాను, రాలేకపోయాను. లేకపోతే ఈనాటి దినాల్లో ర్యాంక్స్ ఎక్కువైపోయినాయండి. చదువు పిల్లలకి జ్ఞానం ఎంత వస్తుంది, వారి వయస్సు ఎంత, వారికి ఉన్నటువంటి ఊహను బట్టి వారు చేయగలిగిన శక్తి సామర్థ్యాలు ఏంటి అని చెప్పి తల్లిదండ్రులు ఆలోచన చేయడం లేదు. కానీ పిల్లలు కూడా వారికన్నా నేను ఎక్కువ చదవాలి అనేటటువంటి వారు ఉద్దేశంతో ఉండడాన్ని కూడా మనం చూస్తున్నాము. అటువంటి వారు వారు అనుకున్నటువంటి ర్యాంక్ రాకపోయేసరికి వారి జీవితాన్ని ముగించుకునేటటువంటి వారిని చూస్తున్నాం. కొంతమంది యవన బిడ్డలను మనం చూస్తే ఎవరినో ప్రేమించాను అని చెప్పి ఆ యవనస్తులు వారి జీవితాన్ని ముగించుకుంటున్నట్లు మనం చూస్తున్నాం. వీలైతే వారి అవతల వారిని చంపడం, లేకపోతే వారికి వారు హాని చేసుకోవడం, కానీ వారి కని పెంచిన వారి గురించి, కుటుంబం గురించి ఆలోచించినటువంటి వారిని మనం ఈ రోజుల్లో చూస్తూ వస్తున్నాం. అంత మాత్రమే కాదు కానీ అనేక రకాలైనటువంటి అప్పులతో, అప్పుల బాధలు, రుణ సమస్యలతో కొట్టుమిట్టాడుచు వారు కూడా ఎందుకు నేను ఈ రుణాల నుంచి అసలు నేను బయటికి రాగలుగుతానా అనేటటువంటి ఆలోచన కలిగి వారి జీవితాలను ముగించుకుని, కాఫీ డే అనేటటువంటి వ్యక్తి, ఆయన దాన్ని నడిపించేటటువంటి వ్యక్తి తన జీవితాన్ని ముగించుకున్నాడు. ఆ సంవత్సరం తర్వాత ఆ అప్పుల్లో నుంచి తన భార్య దాన్ని బయటకు తీసుకువచ్చిందని మనం న్యూస్లో చదువుతూ వచ్చామండి. ఎంతగానో ఆ ఒత్తిడిని తట్టుకోలేక ఇంకా జీవితము ముగించటమే దానికి సమాధానము అని ఆలోచించేటటువంటి వారు ఉంటున్నారు. కానీ దాని నుంచి బయటికి రావడానికి దేవాది దేవుడు ఇస్తున్నటువంటి పిలుపును అందుకునేటటువంటి వారు చాలా తక్కువ మంది ఉండడాన్ని మనం చూస్తున్నాం. అంత మాత్రమే కాదు కానీ ఉద్యోగం దొరకలేదని చెప్పి, లేకపోతే వివాహాలు అవ్వడం లేదని చెప్పి, పిల్లలు పుట్టడం లేదని చెప్పి, ఆయా విధాలైన కోర్టు సమస్యలు కలిగి అనారోగ్య సంబంధమైనటువంటి ఇబ్బందులతో ఈ జీవితం ఎందుకు అనుకునేటటువంటి వారు, అలాగే వృద్ధాప్యముందు అసలు నన్ను ఎవరు చూస్తారు వృద్ధాప్యం వస్తే అని ఆలోచన చేసేటటువంటి వారిని కూడా మనము చూస్తూ ఉంటున్నాం. అలాగే నా అనేటటువంటి వారి చేత తృణీకరింపబడినటువంటి వారు ఇంకెందుకు నేను బ్రతకడం అని చెప్పి ఆలోచన చేస్తూ వస్తున్నారు. కానీ దేవాది దేవుడు అంటున్నాడు ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న వారితో ఎవరితో మాట్లాడుతున్నాడో నాకైతే తెలియదు, కానీ కన్నీటితో చెప్తున్నానండి, దేవుడు ప్రేరేపిస్తున్నాడు, ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగచేస్తాను. ఒకవేళ నిన్ను ఎవరూ ప్రేమించటం లేదా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను శాశ్వతమైన ప్రేమతో, అంత మాత్రమే కాదు నా ప్రాణము పెట్టినంతగా నేను నిన్ను ప్రేమించాను అని చెప్పి దేవాది దేవుడు పిలుస్తున్నాడు. అంత మాత్రమే కాదు, నీకు రుణాలు ఉన్నాయా, నన్ను అడుగుము, జనములు నీకు స్వాస్థ్యంగాను భూమిని దిగంతం వరకు సొత్తుగా నేను నీకు ఇస్తాను అని. అలాగే దేవాది దేవుడు సెలవిస్తున్నటువంటి మాట, నీకు మార్కులు తక్కువ వస్తున్నాయా, దేవుడు అంటున్నాడు బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు నా యందు గుప్తమై ఉన్నవి, నా చెంతకు రా అని చెప్పి పిలుస్తున్నాడు. అంత మాత్రమే కాదు, ఏ సమస్య అయినప్పటికీ కూడా ఆయన చెప్తున్నటువంటి మాట, నేను చాలిన దేవుడను. కాబట్టి ఈ యొక్క ఉదయకాల సమయంలో మాటలు వింటున్నారు ఎవరైతే నిన్ను తృణీకరించి నిరాకరించి వద్దు అనుకుంటున్నారో దేవుడు అంటున్నారు కదా, నేను నిన్ను ఉన్నతమైన స్థితిలో నిలవబెడతాను అని చెప్పి మనుషుల చేత తృణీకరించబడినటువంటి వ్యక్తులను దేవాది దేవుడు ఉన్నతమైన స్థితిలో నిలవబెట్టాడు. గత దినాల్లో కూడా చెప్పుకుంటూనే వచ్చాం. యోసేపు భక్తుని గురించి, దావీదు భక్తుని గురించి, అలాగే గిద్యోను భక్తుని గురించి కూడా మనం చూసినట్లయితే, అలాగే మోషే భక్తుని కూడా మనం చూసినట్లయితే ఎంతగానో తృణీకరించబడిన వారే దేవుడు మూలకు తలరాయిగా వారిని నిలవబెట్టినట్లు మనము చూస్తూ వస్తూ ఉంటాం. అలాగే అనారోగ్య సమస్యల దేవుని వాక్యం సెలవిస్తుంది, యెహోవా యందు భయభక్తులు కలవారి మీద నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కల కింద ఆరోగ్యము కలుగును అని చెప్పి ఆయన రెక్కల కిందకి నువ్వు రాగలిగినప్పుడు ఆయన స్వస్థతను అనుగ్రహించేటటువంటి దేవుడుగా ఉంటున్నాడు. అంత మాత్రమే కాదు, వృద్ధాప్యంలో ఉండి నా బ్రతుకు ఏమవుతుందో అని చెప్పి ఆలోచన చేస్తున్నటువంటి వారితో అంటున్నాడు, ముదిమి వచ్చే వరకు, అంటే వృద్ధాప్యంలో కూడా ఎత్తుకునేటటువంటి వాడను నేనే అని చెప్పి ఆయన సెలవిస్తున్నాడు. కాబట్టి ఓ ప్రియ తల్లి, ఓ ప్రియ తండ్రి, ఓ సహోదరుడా, సహోదరి, ప్రియ కుమారుడా, ఈ మాటలు వింటున్న వారిలో ఎవరు ఏ విధంగా ప్రేరేపించబడి కృంగిపోతూ ఉన్నారో, నీకు ఆలోచన రాక నా బ్రతుకు ఎందుకు అని చెప్పి నేను ఉండటం వల్ల ఏమి ప్రయోజనము అని చెప్పి ఆలోచన చేస్తున్నారో తెలియదు. కానీ ఈరోజు ఉదయకాల సమయంలో అంటున్నటువంటి మాట, నేను నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్తాను, నీవు నడవలసిన మార్గము నీకు బోధిస్తాను, నీకు ఆలోచన నేను అనుగ్రహిస్తాను అంటున్నాడు. కాబట్టి ఆయన చెంతకు మనం నడిపించబడదాం, ఆయన ఉపదేశంలో మనం నడిపించబడదాం. వీటన్నిటి నుంచి విడుదలను మనం పొందుకున్నాం. మాట ఇచ్చి తప్పుడుకు ఆయన నరుడు కాదు కాబట్టి ఆయన ఖచ్చితంగా ఏ మాట అయితే ఇచ్చాడో ఆ మాట నెరవేర్చేటటువంటి దేవుడు. అందుకనే వాగ్దానాలు చేసినట్లు ఆయన శరీరధారిగా ఈ లోకానికి వస్తారు అని చెప్పిన విధంగా ఆయన కన్యక గర్భాన పుట్టి ఈ లోకానికి వచ్చారు. మనందరి గురించి ఆయన మరణించారు. అలాగే తిరిగి లేస్తానని చెప్పిన విధంగా తిరిగి లేచారు. అలాగే మనందరితో కూడా ఆయన చెప్తున్నటువంటి మాట, కలవరపడను మీ హృదయములను కలవరపడనీయకుడు, నేనుండు స్థలములో మీరు ఉండులాగిన నేను స్థలం సిద్ధపరుస్తున్నాను. కాబట్టి ఆయనతో ఉండేటట్లుగా మనం కలవరపడకుండా ఈ సంబంధమైన విషయాల్లో ఆయన ఆలోచన చొప్పున నడిపించబడి వీటన్నిటి నుంచి మనం విడుదల పొందుకుని ఆయనతో యుగ యుగాలు జీవిద్దాం. మన యొక్క ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు ప్రతి సమస్య నుంచి మనం విడుదల పొందుకుని విశ్వాసమునకు కర్త అయినటువంటి యేసుక్రీస్తు వారి వైపే మన దృష్టి నిలిపి ఆయన ఆలోచనతో మనం కొనసాగించబడదాం. అట్టి కృప ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి కూడా దేవాది దేవుడు అనుగ్రహించునుగాక. ఆయన ఆలోచన చొప్పున నడిపించబడదాం. తర్వాత మహిమలోనికి మనం చేర్చబడదాం. ఈ కొద్ది మాటలు దేవుడు తన వినికిల్లో మన కొరకు దీవించి ఆశీర్వదించునుగాక. Praise the Lord.